కరీంనగర్లో ఇవ్వడం ఈజీ అవుతుంది. ప్రతి జిల్లాకు ఒక కౌంటర్ పెట్టారు అక్కడ. 15 జిల్లాలకు 15 కౌంటర్స్. ఆ కౌంటర్లో మేము కూడా ఉంటాము, మన తహసీల్దార్స్ ఉంటారు, అక్కడ కరీంనగర్ రిటర్నింగ్ ఆఫీసర్ అపాయింట్ చేసిన వాళ్ళు ఉంటారు. మీరు దీని ప్రకారం మెటీరియల్ కరెక్ట్గా తీసుకుని వెళ్తే మనకు ఆడ ఒక 10 నిమిషాలు అయిపోతుంది ఇవి ఇచ్చేయడం. ఒకవేళ ఆడికి పోయిన తర్వాత మళ్ళీ ఇవి సెట్ చేసుకోకపోతే దయచేసి సెక్టర్ ఆఫీసర్స్ కూడా గ్రూప్లో పెట్టాము, మీకు సంబంధించిన పోలింగ్ స్టేషన్స్ ఈ స్ట్రీమ్ ప్రకారం తెచ్చుకునేటట్టు చూడాలి. లేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆల్రెడీ 2 డేస్ అయిపోతే రేపు రాత్రి కూడా 9, 10 అయితే అక్కడికి పోయేసరికి అడ్జస్ట్ అయిపోయి ఉంటారు. కాబట్టి పోలింగ్ స్టేషన్లే దీని ప్రకారం వచ్చేటట్టు చూసుకోవాలి. నాన్ స్టాట్యూటరీ కవర్స్ అనేటువంటి sealed containing copy of electoral roll, sealed cover of containing appointment letters of polling agents, sealed covers containing the list of challenged votes, the sealed covers containing the list of illiterate, blind and infirm electors. ఇది జనరల్ మనకు అప్లికబుల్ కాదు, కానీ ఉంది ఏమైనా ఉంటే, లేకపోతే నిల్ అని రాసి కవర్ పెట్టేసేయాలి. Cover containing the receipt book of cash if any the challenged voter, cover containing the unused and damaged paper slips. Third packet వచ్చేసి ఇవన్నీ కూడా మామూలు మనకు అన్యూజ్డ్ మెటీరియల్ ఉంటుంది. హ్యాండ్ బుక్, తర్వాత pusher, self ink pads, metal seals, articles, indelible ink set. So ఇవి ఈ విధంగా నాలుగు ప్యాకెట్స్ వేయాలి. First packet part 1, part 2, non statutory cover second packet, third packet. దీని ప్రకారం సీల్ చేసుకొని పోతే అక్కడ మనకు రిసెప్షన్లో ఇవ్వడం ఈజీ అవుతుంది. చేసి ఆ క్లాత్ బ్యాగ్లో పెట్టి సీల్ చేయాల్సి ఉంటుంది. అది ఒకటి నోటీస్ చేయండి. తర్వాత next third packet, second packet వచ్చేసి ఫస్ట్ ప్యాకెట్లో రెండు ఉంటాయి. First packet part 1, part 2 statutory boxes. మన ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఇస్తారు. దానికి సంబంధించి ఒక ఫామ్ 20 అని ఉంటుంది. స్పెసిమెన్ సిగ్నేచర్స్ ఉంటాయి. కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఇన్ను సంతకాలు టాలీ అయితే ఫామ్ 10 వస్తే తీసుకొని మీరు వాళ్ళకి ఐడి కార్డు ఇచ్చి లోపలికి అలో చేయాలి. వీడియో ప్లస్ అది.
తర్వాత ఈ ఫస్ట్ ప్యాకెట్ మనకి declaration of the presiding officer, తర్వాత presiding officer diary, minimum 3 sets అయితే ప్రిపేర్ చేయండి. 4 సెట్స్ ఇచ్చాము, ఒకటి ఎక్స్ట్రా 3 సెట్స్ అయితే అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది ఫస్ట్ ప్యాకెట్ కి సంబంధించి గ్రాడ్యుయేట్స్ కైనా టీచర్స్ కైనా సేమ్ ఉంటుంది ఇది. తర్వాత పార్ట్ 2 ఫస్ట్ ప్యాకెట్ లోనే statutory sealed cover containing the marked copy of electoral roll. ఇది కవర్స్ ఇచ్చారు. అందులో మీకు అందరూ కూడా ఐడియా ఉండి ఉంటుంది, టెండర్ బ్యాలెట్ అంటే ఎవరైనా తమన ఒక ఓటర్ వేసి పోతే మళ్ళీ ఇంకొక ఓటర్ నా ఓట్ అని వస్తే అది ఫామ్ ఫిల్అప్ చేసి ఇందులో పెట్టాల్సి ఉంటుంది. దానికి సంబంధించి సెపరేట్ గా కవర్ లో ఫిల్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది అది. తర్వాత the sealed cover containing the signed but unused ballot papers with counter files.
Armoor నియోజకవర్గంలోని పట్టభద్రులు మరియు ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఆదేశాల ప్రకారం మన ఆర్మూరు డివిజన్లో 13 మండలాల్లో 13 గ్రాడ్యుయేట్స్కి సంబంధించినటువంటి 13 మండలాల్లో 16 పోలింగ్ స్టేషన్స్, అదేవిధంగా టీచర్స్కి సంబంధించి 13 పోలింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వీటిని మొత్తం 5 రూట్లుగా విభజించాము. ఈ 5 రూట్లకి ఒక్కొక్క రూట్కి తహసీల్దార్ సెక్టర్ ఆఫీసర్ అడిషనల్గా ఒక ఓపీఓను కూడా వేగంగా పోలింగ్ జరగడానికి అలాట్ చేయడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా పోలీసు వారి నుంచి కూడా ప్రతి పోలింగ్ స్టేషన్ కూడా 1+4 ఒక ఎస్ఐ స్థాయి అధికారితోటి సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఉద్యోగులకు సంబంధించిన కూడా ఎలక్షన్ నిర్వహణకు కావాల్సినటువంటి మొత్తం మెటీరియల్ అంతా కూడా పోలింగ్ బాక్సులతో సహా వారికి ఇప్పుడు అందజేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా చెక్ చేసుకోవడం జరిగింది. సో వీళ్ళు వెళ్ళడానికి మనకు 5 ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది 5 రూట్లకు సంబంధించి. సో దీనికి ఎన్నికల నిర్వహణ చేయడానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు వీళ్ళకి రెండు శిక్షణ తరగతులు ఇచ్చాము. అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి మొత్తం మెటీరియల్ అంతా కూడా వీళ్ళకి అందజేయడం జరిగింది. సో ఎన్నికలకు నిర్వహణ కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది, అటు భద్రతా పరంగా కానీ ఇటు మెటీరియల్ పరంగా కానీ. సో ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి పట్టభద్రులను అదేవిధంగా టీచర్స్ అందరినీ కూడా నేను కూడా ఏంటంటే ఓటింగ్ శాతాన్ని పెంచి నమోదు చేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి పోలింగ్ కేంద్రాలకు వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.
Timing A time నుంచి ఏ టైం వరకు?
Morning 8 to 4.
Morning 8.
ఎన్ని పోలీస్ స్టేషన్స్?
చూపించారు సార్ వచ్చేసి.